హాయ్ నమస్తే, welcome back to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మనం గుంటూరు ఫేమస్ వంకాయ బజ్జీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది మన గోదావరి సైడ్ బజ్జీ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు సేమ్ ఇదే మెథడ్లో కనుక చేసుకుంటే రోడ్ సైడ్ బండ్ల మీద దొరికే వంకాయ బజ్జీలానే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. అలాగే త్రీ టీ స్పూన్స్ నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సపరేట్ బౌల్ తీసుకొని దానిలో ఒక నిమ్మకాయ రసం తీసుకొని పెట్టుకోవాలి. దానిలోనే one and half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన దాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే బౌల్లోకి వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోనే బజ్జీకి వంకాయల్ని ప్రిపేర్ చేసుకుందాము. వంకాయని చూడండి, వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ కట్ అవ్వకూడదు, జస్ట్ వన్ సైడ్ మాత్రమే కొంచెం చీల్చుకోవాలి స్టఫింగ్ కోసం. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నిటినీ సాల్ట్ వాటర్లో వేసుకొని వే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన వదిలేద్దాం. ఈలోపు మనం శనగపిండిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా శనగపిండిలో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దానిలో కొంచెం కొంచెం గ్రాడ్యువల్గా వాటర్ పోసుకుంటూ థిక్ పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. ఇది బ్యాటర్ థిక్గా లేకపోతే ఆయిల్ అనేది పీల్చేస్తుంది బాగాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, అప్పుడే కోటింగ్ కూడా పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా శనగపిండిని కూడా మిక్స్ చేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం సాల్ట్ వాటర్లో వంకాయలు వేసుకున్నాం కదా, వాటిని మంచినీళ్ళతో ఒకసారి వాష్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, లోపల ఎక్కువ కుక్ అవ్వకూడదు, స్టఫింగ్ అనేది సరిగ్గా రాదు. ఇలాగ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన వంకాయల్ని ప్లేట్లోకి తీసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఫస్ట్ ఉల్లికారం తీసుకున్నాం కదా, ఉల్లికారంలో నేను చింతపండు వేయలేదు, అందుకని కొంచెం చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. మీకు వీలైతే స్టార్టింగ్లోనే చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా చింతపండు కూడా వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన వంకాయల్ని స్టఫ్ చేసుకుందాం. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫింగ్ అనేది లోపల మీకు ఎంత పడితే అంత కూడా పెట్టుకోండి, కొంచెం కొంచెం పెట్టడం కాదు. మీరు లోపల స్టఫ్ ఎంత బాగుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది బజ్జీకి. అందుకని వీలైనంత ఎక్కువగా స్టఫ్ పెట్టుకోండి, అలా అని బయటకు వచ్చేసేటట్టు కాదు, జస్ట్ ఎడ్జెస్ మొత్తం క్లీన్గా ఉండేటట్టు చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్లో ఒక్కసారి ముంచి వంకాయని జాగ్రత్తగా బజ్జీలా వేసుకోండి. బ్యాటర్ మొత్తం ఈవెన్గా కోట్ అయ్యేటట్టు చూసుకోండి, లేదంటే స్టఫ్ లోపల నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఫ్రై అయ్యేటప్పుడు, ఆయిల్ మొత్తం పాడవుతుంది అండ్ బజ్జీలు కూడా సరిగ్గా రావు.
బజ్జీలు వేసిన తర్వాత టైం అయితే పట్టదండి, జస్ట్ టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి ఇవి చాలా త్వరగా. శనగపిండి బ్యాటర్ ఒకటి కదా, త్వరగానే అయిపోతుంది. ఇలా కొంచెం గోల్డెన్ ఎల్లో కలర్లోకి వచ్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇలాగే మీరు ఎన్ని వంకాయలు తీసుకుంటే అన్నీ కూడా బజ్జీలు వేసేసుకొని ప్లేట్లోకి తీసి ఒక టూ మినిట్స్ కొంచెం వదిలేయండి. అంటే వేడి కాస్త చల్లారితే మనకి స్టఫ్ చేసుకోవడానికి కాస్త ఈజీగా ఉంటుంది. చూడండి, బ్యాటర్ అనేది తిగ్గా మిక్స్ చేసుకోవడం వల్ల ఆయిల్ పెద్ద లాగలేదు కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బజ్జీల్ని మధ్యలో కట్ చేసుకొని దీనిలోనే ఉల్లిపాయలు స్టఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే దీనిలోనే వేరుశెనగ గుళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఫ్రై చేసుకున్నవి. మా ఇంట్లో ఇష్టపడరు, అందుకని నేను వేరుశెనగ గుళ్ళు వేయలేదు. ఇలా ఉల్లిపాయలతో స్టఫ్ చేసుకొని ఫస్ట్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇలా రెడీగా పెట్టుకున్న వాటిలో మనం నిమ్మరసం మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా కారం వేసి, దాన్ని ఒక్కొక్క హాఫ్ స్పూన్ బజ్జీల మీద వేయాలి. ఇది మీ పులుపుకు తగ్గట్టు వేసుకోవచ్చు. పులుపు కారం ఎక్కువ కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే మ్యాక్సిమం సరిపోతుంది. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగును చాలామంది ఇష్టపడరు బజ్జీలు లాంటి వాటిలో, కానీ వంకాయ బజ్జీకి పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఒక్కసారి వేసుకుని ట్రై చేయండి, మ్యాక్సిమం నచ్చుతుంది. ఇది చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి వంకాయ బజ్జీ కారం కారంగా పుల్ల పుల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే దీని మీద వేయించిన పల్లీలు కానీ సేవ్ కానీ బూందీ కానీ వేసుకోండి. కాస్త క్రంచీ క్రంచీగా నట్ ఫ్లేవర్తో ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.